నేను మీ చిన్ను విత్ Chinnu tho chitchat. అలసందలు గుగ్గిళ్ళు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? మా వైపు అయితే అలసందలు బొబ్బర్లు అని అంటారు. మరి మీరేమంటారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఒక టూ త్రీ అవర్స్ తర్వాత నాన్ నాననిచ్చిన తర్వాత ప్రెషర్ కుక్కర్లో సాల్ట్ వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మీడియం ఫ్లేమ్లో త్రీ ఫోర్ విజిల్స్ రానివ్వాలి. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత వడగిన్నె తీసుకొని వడేసుకోవాలి. ఇప్పుడు తాలింపుకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ముట్టించి బాండి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ మాత్రమే వేసుకొని పోపు గింజలు వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ముక్కలు వేసుకొని లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి. మరీ మెత్తగా ఏం అవసరం లేదు. ఉల్లిపాయల కోసం కొంచెం సాల్ట్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఉడకపెట్టుకున్న అలసందలు వేసుకొని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి ఒక టూ మినిట్స్ మాత్రమే. ఇప్పుడు టేస్ట్ కోసం, స్పైసీ కోసం కొంచెం కారం వేసుకుంటే సరిపోతుంది. ఇలా సర్వ్ చేసుకొని వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. ట్రై చేస్తారా? మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching.